ఇది కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో గల మినర్వా విద్యా సంస్థ. ముప్పై తొమ్మిది వసంతాల విద్యావనం వేల సంఖ్యలో విద్యార్థులను దేశ విదేశాల్లో స్థిరపడేలా చేసిన ఈ మినర్వా విద్యా సంస్థ తన ఇరవైవ వసంత కానుకగా విశాఖకు విస్తరించి నేడు తూర్పుగోదావరి జిల్లా మురారిలో సొంత భవనంలోకి అడుగడిగిన పంచముఖిల ఐదవ విద్యాసౌధం గృహప్రవేశం చేసిన శుభ సమయం. తక్కువ సమయంలో ఆ సౌధం రూపకల్పనకు విశేష కృషి చేసిన ముత్యాల ఫణీందర్ గారు, వెంకన్నదొర గారుల కృషి అభినందనీయం. ఇప్పుడు ఆ వివరాలు మనం చూద్దాం.
మినర్వా విద్యా సంస్థల పూర్వపు విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరికీ హృదయపూర్వక నమస్సులు. ముప్పై తొమ్మిది సంవత్సరాల మినర్వా విద్యావనంలో ఈరోజు కొత్త అంకురం మినర్వా మురారి శాఖ తమ సొంత భవనాల్లోకి ప్రవేశించడం. ప్రత్తిపాడులో ఇదే స్థితిలో మినర్వా విద్యా సంస్థలో ఒక పక్కన కన్స్ట్రక్షన్స్ అవుతుంటే మరొక పక్క తరగతులు ప్రారంభించడం. అదే రీతిలో ఈ విద్యా సంవత్సరంలో మురారి శాఖను ప్రారంభించిన భవన నిర్మాణాలు, ఆ పర్మిషన్లు, ఆ ఎర్త్ ఫిల్లింగ్ ఇట్లాంటివన్నీ కూడా అనుకున్న సమయంలో లేక ఇప్పటి వరకు అద్దె భవనంలో దాన్ని నడిపించి ఈరోజు ఉదయమే తొమ్మిది గంటలకు కొబ్బరికాయ కొట్టి మా మినర్వా సొంత భవనాల్లోకి మేము ప్రవేశించడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆ తీపి జ్ఞాపకాలే గుర్తుకొస్తున్నాయి. మినర్వా ప్రత్తిపాడులో ప్రారంభించి తదుపరి విశాఖపట్నంలో సింహాచలం, ఋషికొండ, మాధవధార వంటి శాఖలతో పాటు ఈ మురారి ఈ సంవత్సరమే ప్రారంభించిన సొంత భవనాలతో ప్రవేశించింది ప్రత్తిపాడు తర్వాత మురారి శాఖే. సో ఈ విధంగా దినదినాభివృద్ధి చెందుతూ మరింత మన్ననలు పొందుతూ గత ముప్పై తొమ్మిది సంవత్సరాల్లో ఎంతమంది చిన్నారులు మా విద్యా సంస్థల ద్వారా విద్యను అభ్యసించారో అదే రీతిలో ఈ మురారి విద్యాశాఖ ద్వారా కూడా మురారి, రాజానగరం, గండేపల్లి, మల్లేపల్లి తదితర ప్రదేశాల తల్లిదండ్రులందరూ కూడా మా మినర్వా విద్యా సుగంధాలను అందిపుచ్చుకుని మీ చిన్నారులను కూడా అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ మరొక్కసారి ఈ విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి అద్దె భవనంలో సక్రమంగా సమర్థవంతంగా నిర్వహించిన మా సిబ్బందిని అందరినీ అభినందిస్తూ మా యాజమాన్య సభ్యులు ప్రత్యేకించి మురళీకృష్ణ గారిని అంతకంటా ఎక్కువ కష్టపడి ఎండలోనూ వానలోనూ తడుస్తూ అన్నీ తానే నడిపించిన మా మురళీ గారి సోదరుడు ఫణేంద్ర గారి కృషి కూడా అభినందనీయం. ఫణేంద్ర గారి లేకపోతే ఈ భవనాల నిర్మాణం కానీ ఈ ఎర్త్ ఫిల్లింగ్ కానీ ఇవన్నీ కూడా ఇంత తక్కువ సమయంలో అయ్యే పనే కాదు. కాబట్టి వారందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులు మా మినర్వా మురారి శాఖపై కూడా వర్షించాలని చెప్పి కోరుకుంటూ ఇప్పుడు మా యాజమాన్య సభ్యుల్లో మురళీ గారిని కూడా ఏంటంటే వారి యొక్క అభిప్రాయాల్ని తెలియజేయమంటున్నాను.
My name is Murali Krishna. I am a native of uh, this village Murari, East Godavari district, Andhra Pradesh. So Sri D V S Ramesh Raju Garu has started Minerva in nineteen eighty-seven, which is a very popular and very old organization with all the state-of-the-art uh, equipments and facilities available in Prathipadu. Under his leadership, and uh, we have started another educational society, Murari Educational Society, Mister D V S Raju as the chairman, and we have started this new campus today, and all the children came here under the leadership of uh, Sri Raju Garu and uh, our other director, Doctor R P Chaudhary. We want to run this uh, school in this village with uh, all the facilities which are at par with, with uh, any corporate school. Thank you.
Namaste అండి. Good morning to all. Uh, My name is Anita. I'm working as a principal in uh, Minerva Next Gen School in uh, Murari. I want to share my experience here, and I'm very glad to be here because this is the first day of our new building, and uh, we have uh, um, started our school in this year. Now we came to our new building, and uh, with my experience, I have worked previously in uh, so many institutions like corporate institutions. Uh, with my experience, I want to make this school very glorious, and uh, I want to make uh, the children to be learn with perfectly with their own skills. Uh, this is the school one of the best, which gives the awesome uh, experience to the children with their co-curricular learning every day. Thank you to all.